Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుడిని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోరికలు తీరలేదు, నువ్వు అనుకున్న విషయం జరగలేదు అని బాధపడుతున్నావు కదా, నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో చెబుతాను, జాగ్రత్తగా విన్నావంటే ఆ తప్పుని సెట్ చేసుకొని నీ లక్ష్యాన్ని చేరుకుంటావు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. ఆ సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం, తల్లి నువ్వు నా కోరిక తీరలేదు బాబా, నీకు తెలుసు కదా నేను అనుకున్న విషయం జరగలేదు అని, అయినా కూడా నన్ను ఓపికగా ఉండమంటున్నావు, ఎందువల్ల? నా లక్ష్యాన్ని నేను చేరలేకపోతున్నా, దీనికి కారణం ఏంటి? నేను కష్టపడుతున్నాను కదా, కష్టపడే వాళ్ళకి తగిన ఫలితం ఇవ్వాలి కదా బాబా అని ఇలా ఎన్నో ప్రశ్నలతో నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు తల్లి. కానీ నీ కోరిక తీరటానికి తీరకపోవడానికి, అలాగే నువ్వు ఏదైతే నీ లక్ష్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నావో ఆ లక్ష్యం చేరకపోవటానికి నువ్వు చేసే తప్పు ఏంటో నీకు తెలియాలి. ఆ తప్పు తెలుసుకున్న పక్షాన తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకుంటావు. అంతేకాకుండా ప్రతి విషయంలో నీకు విజయం అనేది వస్తుంది, నీ కోరిక తీరుతుంది, సంతోషంగా ఉంటావు. కానీ ఆ తప్పు ఏంటి, నువ్వు చేస్తున్న ఆ పొరపాటు ఏంటి అనేది ఒక చిన్న కథ రూపంలో నీకు తెలియజేస్తున్నా తల్లి. ఒకరోజు కాళీమాత ఆలయంలో ప్రసాదంగా లడ్డూలు తయారు చేస్తున్నారు. అంటే దేవుడికి ఆలయాన్ని దేవతకు వచ్చి ప్రసాదంగా లడ్డూలు తయారు చేస్తున్నాడు. అయితే ఎక్కడి నుంచి వచ్చాయి కానీ ఆ లడ్డూలు చుట్టూ చీమలు పట్టడం మొదలుపెట్టాయి. చుట్టూ చీమలు చుట్టుముట్టేస్తే వాటిని తోలడం చాలా కష్టం కదా, అలా చీల చీమలు ముట్టేసాయి. లడ్డు తయారు చేస్తున్న వారికి ఏం చేయాలో అర్థం కాక చీమలను చంపకుండా ఎలా అని ఆలోచనలు పడ్డారు. అంటే దైవ గుడిలో వచ్చి దీ ఏ జీవిని చంపకూడదు అని చెప్పి చెప్పుకుంటారు కదా, అలాగా చంపకూడదు అని చెప్పి కొంచెం ఆలోచనలో పడతారనమాట. సరే, వాటిని చంపకుండా అలాగే మన లడ్డూలకి చీమలు పట్టకుండా ఏం చేయాలి, ఆ ఉపాయం ఏంటి అని చెప్పి అక్కడున్న ఒక గురూజీని అడుగుతారనమాట. అప్పుడు ఆయన చెప్తాడు, చీమలు వస్తున్న దారిలో చక్కెర పొడి చల్లండి. అంటే లడ్డూలు ఎక్కడున్నాయి దానికి ముందుగానే చక్కెర పొడిని చల్లండి, వాటిని తీసుకొని చీమలు వెళ్ళిపోతాయి, ఇంకా ఇటు రావు అని చెప్పి చెప్తాడనమాట. ఇదేదో బాగానే ఉంది ఐడియా అని చెప్పి ఆయన చెప్పినట్లుగానే చీమలు వెళ్ళే దారిలో చక్కెర పొడి చక్కెర పొడి అనేది చల్లేస్తారు. ఆ చక్కెర పొడి చూడటంతోటనే వాటి నోట ఖర్చుకొని చీమలు కాసేపటికల్లా ఆ లడ్డు నుంచి డైవర్ట్ అయిపోయేసి ఇంకా చక్కెర చుట్టూ మల్లుకుంటాయి.
ఇంకా వీళ్ళ సమస్య ప్రాబ్లం అనేది తీరిపోయింది. ఆ దృశ్యాన్ని చేసిన ఆ గురూజీ చెప్తారనమాట, మనుషులు కూడా ఈ చీమలు లాంటి వారే, కోరుకున్న వాటిని పొందాలనుకొని తమకు తెలియకుండానే మధ్యలో విడిచిపెట్టేసి మరొక దానిపై కనుమ మరొక దానిపై మనసు మళ్ళించి దాంతో సరిపెట్టుకుంటారు. దేనికోసం దేన్ని సాధించాలి అని చెప్పి ఆ విషయాన్ని ఆ లక్ష్యాన్ని విడిచిపెట్టేస్తారు అని ఆ గురూజీ చెప్తారనమాట. అప్పుడు అక్కడ ఉండే వాళ్ళు చెప్తారు, ఏంటి గురూజీ ఇలా అంటున్నారు, మనుషులతో ఏంది చీమలను పోలుస్తున్నారు అనగానే, అప్పుడు తమకు కావాల్సింది చక్కెర కాదు, ఆ చీమలకి చక్కెర అవసరం లేదు, లడ్డు కావాలి. లడ్డు పొడే ఒక్కొక్క చీమ కూడా లడ్డు పొడి కోసమే వచ్చింది. కానీ మధ్యలో ఆ చక్కెర పొడిని చూసి చీమలన్నీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయావు. మనం కూడా బ భగవంతుని సర్వస్వము అనుకొని ధ్యాన సాధన మొదలు పెడతాం. మధ్యలో ఎవరో ఏదో చెప్పారని మధ్యలోనే వదిలి వెళ్ళిపోతాం. మన సాధన అంతా కూడా వృధా చేసుకుంటాం. చేసినంతవంటి సాధన కూడా నేలపాలు చేసుకుంటాం. తీయగా ఉందని చక్కెరతో సరిపెట్టుకుని వెళ్ళిపోయాయి కదా చీమలు. రవ్వంత చక్కెర కోసం అందులోనే సంతోషం వెతుక్కున్నాయి చీమలు. అలాగే లడ్డు ఈ యొక్క మన మనుషులు కూడా మధ్యలో వచ్చే చిన్న చిన్న సంతోషం వల్ల వల్ల పెద్ద లక్ష్యాన్ని చేరుకోవడం ఆపేస్తారు. లడ్డు అంతా పరిపూర్ణ సంతోషాన్ని ఆ చీమలకి ఇవ్వగలదు, కానీ అవి మధ్యలో అవి గుర్తించలేక మధ్యలోనే ఆ చక్కెర పొడి కోసం ఆశపడి వెళ్ళిపోయాయి. ప్రతి ఒక్క మనిషి కూడా ఇలాగే పెద్ద లక్ష్యాన్ని వదిలేసి మధ్యలో ఉన్న చిన్న చిన్న సంతోషాలతో డైవర్ట్ అయిపోతుంటారు అని చెప్పి ఆ గురూజీ వచ్చి వాళ్ళందరికీ ఉపదేశిస్తారనమాట. చీమల్లోని కొన్ని లక్షణాలు మనం నేర్చుకోవాల్సిందే అండి. చీమల్లో క్రమశిక్షణ, లైన్గా వెళ్తూ ఉంటాయి. అవి వాటికి శక్తికి మించి అవి ఆహారాన్ని సంపాదించుకుంటాయి. అంతేకాకుండా మనుషుల్లా కాకుండా అందరూ కలిసికట్టుగా ఉంటాయి. ఈ మూడింటిని మన చీమల నుంచి నేర్చుకోవాలన్నమాట. కానీ ఇలా చీమలు తన లక్ష్యాన్ని వదిలిపెట్టి డైవర్ట్ అయిపోయేలాగే మనుషులు మధ్య మధ్యలో ఒక ఎగ్జాంపుల్కి ఒక కుర్రవాడు ఒక మంచి చదువు చదివి మంచి జాబ్ చేసి బాగా సంపాదించాలని ఒక గోల్ పెట్టుకో ఉంటారు. కానీ మధ్యలో డైవర్షన్ అయిపోతుంటారు. లవ్, అట్లాగే ఏదో ఒక ఫ్రెండ్స్, ఇట్లాంటి అట్రాక్షన్ వల్ల మధ్యలోనే ఆ సంతోషాలకి లోనై శాశ్వత లక్ష్యాన్ని, శాశ్వత సంతోషాన్ని దూరం చేసుకుంటూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే లక్ష్యాన్ని చేరుకోలేకపోగా తన గమ్యాన్ని చేరలేక ఎంతో పూర్తి శాశ్వత సంతోషాన్ని దూరం చేసుకుంటారు. అది సాధించాల్సినప్పుడే సాధించగలిగితే తప్పకుండా ఆ గమ్యానికి చేరుకొని శాశ్వత సంతోషం అనేది ఉంటుంది. కానీ మనం అలా కాకుండా మధ్యలోనే ఆ చదువు పక్కన పెట్టేసి మధ్యలో డైవర్ట్ అయిపోతూ ఉంటారన్నమాట ఈ యంగ్స్టర్స్ అందరూ. ఇట్లా లవ్ అని చెప్పి, అలాగే ఏదైనా ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో అక్కడ తిరగాలి ఇక్కడ తిరగాలి అని చెప్పి చదువు నెగ్లెక్ట్ చేసి ఇలా చిన్న చిన్న సంతోషాలకి లోనే డైవర్ట్ అయిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా ఈరోజు బాబా బాబాగారి సందేశం మూలంగా మీరు తెలుసుకోవాల్సింది తప్పకుండా మీ లక్ష్యం ఏదో ఆ లక్ష్యాన్నే చేరుకోవాలి అని చెప్పి ప్రయత్నించి గట్టిగా దానివల్ల దాని మీద వచ్చి మీ ఫోకస్ అంతా పెట్టాలన్నమాట. చిన్న చిన్న సంతోషాలు కూడా అవసరమే, కానీ అవి పరిమితికి మించి మన లక్ష్యాన్ని వదులుకునేంత డైవర్షన్ అనేది మన మనసు అవ్వకుండా చక్కగా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి మనం ఏదైతే గోల్ అనుకున్నామో ఆ గోల్ని సాధించాలని విద్యార్థులు కానీ జాబ్ ఇట్లా జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి కానీ ఈ సందేశం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా వ్యాపారస్తులు కూడా అయ్యో ఎప్పుడో వచ్చే లాభానికంటే ఇంకొక విధంగా అడ్డదారుల్లో మనం సంపాదిద్దాం, దీంట్లో బెట్టింగ్లో పెడితే డబ్బు వస్తుంది, దాంట్లో పెడితే డబ్బు వస్తుంది అనుకోకుండా ఒక వ్యాపారం అన్నమాట తర్వాత ఆ వ్యాపారాన్ని ప్రాపర్గా చేసుకొని మనం చక్కగా ముందడికి ముందు అంజి వేయగలిగితే ఒక వ్యాపారం అనేది స్టార్టింగ్లో ఎప్పుడు కూడా డల్గానే ఉంటుంది, కానీ పోను పోను మంచి లాభాలు అనేవి వస్తాయి. కాబట్టి కాలానికి కూడా కొంత సమయం అనేది ఒదిగిపెట్టి మనం తాత్కాలిక సంతోషాల కంటే శాశ్వత సంతోషం ముఖ్యం అని చెప్పి ప్రయత్నించి కష్టపడి మన గమ్యాన్ని చేరుకోవాలండి. ఇది ఈరోజు బాబాగారి సందేశం. అర్థమైంది కదా? మనం చేస్తున్న తప్పు ఏంటి, మనం కోరుకున్నది దక్కట్లేదు, మన లక్ష్యాన్ని చేరలేకపోతున్నాము అంటే దీనికి మనం చేస్తున్న తప్పుని సరిదిద్దుకొని మంచిగా ఆ గమ్యాన్ని చేరే దారిగా చూసుకున్నట్లయితే తప్పకుండా మన కోరికలు తీరుతాయి. మనం ఏదనుకుంటే అది తప్పకుండా నెరవేర్చగలుగుతాం. ఏదైనా సరే మన ఆలోచన శక్తిని బట్టే ఉంటుందండి. మనం మనసు అనేది ఎంత కంట్రోల్ మన చేతుల్లో ఉంటే మనం అంత బలంగా నిలబడగలం. అది ఏదైనా సాధించగల పటుత్వం అనేది మనకు వస్తుంది. ఆ పటుత్వాన్ని, ఆ పక్వాన్ని మనం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో తప్పకుండా మన లక్ష్యాన్ని చేరి మన కోరిక అనేది తీరుతుంది, మనం అనుకున్నది జరుగుతుంది అని తెలుపుతూ ఈరోజు బాబాగారి సందేశం మీకు ఒక మోటివేషన్గా, ఒక పటుత్వాన్ని ఇస్తుందిగా ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.